మీరు ఇప్పుడు మాట్లాడే ఒక్క మాట చిన్నగా వినిపిస్తుంది. మీరు మర్చిపోతారు, కానీ ఈ మాట ఈ ప్రపంచం మర్చిపోదు. ప్రతి ఒక్క మాటకి శక్తి ఉంది. ప్రతి మాట ఒక ఆదేశం లాంటిది. మీరు మనసులో చెప్పే మాటలు, బయట మాట్లాడే మాటలు అన్నీ ఈ బ్రహ్మాండానికి స్పష్టంగా వినిపిస్తాయి. ఫస్ట్ మాటల శక్తి అనేది నిజమేనా చూద్దాం. మీరు ఎప్పుడైనా గమనించారా? మీరు నాకు అదేమీ రావు అనగానే అది నిజంగానే రాదు. నా అదృష్టం బాగోలేదు అన్నప్పుడు మీ జీవితంలో అదృష్టం దూరం అవుతుంది. కానీ నేను ధైర్యంగా ఉన్నాను అన్నప్పుడు అసలు ధైర్యం ఏమీ లేకపోయినా లోపల ఏదో ఓ స్థిరత్వం, ధైర్యం కలుగుతుంది. అది ఎందుకు జరుగుతోంది? కారణం మాటల శబ్దం కాదు, అది ఒక శక్తి. ప్రతి మాట ఒక అలగా విరబూస్తుంది. ఆ అల ఈ విశ్వానికి సంకేతం లాంటిది. నెక్స్ట్ భాగం, మాటలు మరియు నీటి ప్రయోగం ఏమిటి? జపాన్కి చెందిన డాక్టరు మసారు ఎమోటో అనే శాస్త్రవేత్త ఓ ప్రయోగం చేశాడు. నీటి మీద మంచి మాటలు పలికాడు. ధన్యవాదాలు, ప్రేమ, శుభాకాంక్షలు. ఆ నీరు మంచి రూపంలో అద్భుతమైన ఆకారాలుగా మారింది. ఇంకొక నీటిని తిట్లుగా మాట్లాడారు. నువ్వు ఏమీ కాదు, నీ వల్ల ఏమీ జరగదు, ఇట్లా నెగిటివ్ వాక్యాలు. ఆ నీరు భయంకరమైన ఆకారాల్లోకి మారింది. ఇది ఏమి చెబుతోంది? నీటిపైన మాటలు ప్రభావం అవుతున్నాయి అని. అంటే నీటిపైన మన మాటల ప్రభావం చూపుతుంది అని అర్థం. మన శరీరంలో 70% నీరు ఉంటుంది కదా. అంటే మన మాటలు మన శరీరాన్నే కాకుండా మన ఆలోచనలు, మన భావాలు, మన జీవిత మార్గాన్ని కూడా మార్చేస్తున్నాయి. నెక్స్ట్ పాయింట్, మాటలతో ఆకర్షణ. మనుషుల మాటలు బ్రహ్మాండానికి ఆదేశాలు ఎలా పనిచేస్తాయి? మీరు నమ్మండి, నమ్మకపోండి, మీరు మాట్లాడే ప్రతి మాట ఒక అభిప్రాయంలా కాదు, ఒక ఆదేశంలా పనిచేస్తుంది. మీరు నా జీవితం సవ్యంగా లేదు అనగానే ఆ జీవితం అలా కొనసాగుతుంది. మీరు నా దారి తడబడింది అనగానే అది నిజమవుతుంది. అలాగే మీరు నా జీవితం ఒక గొప్ప మార్గంలో సాగుతోంది అనగానే అది కూడా నిజం కావడం మొదలవుతుంది. ఈ విశ్వం మీ మాటల పట్ల పట్టు కలిగి ఉంటుంది. అవి అర్థవంతమైనవా, అర్థరహితమైనవా అనే ప్రశ్న కాదు. మీరు ఏం అన్నారో అదే నిజం చేయడమే విశ్వం యొక్క పని. నెక్స్ట్ పాయింట్, నిత్య జీవితంలో కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఒక ఉద్యోగం కోసం మీరు ప్రయత్నిస్తున్నారని ఊహించుకోండి. మీరు చెబుతున్నారు, నన్ను ఎవరూ ఎంపిక చేయరు అంటే మీరు ఆ అవకాశాన్ని ఇప్పటికే దూరం చేశారు. నాకు అసలు మంచి అవకాశం దొరుకుతుంది అంటే మీరు విశ్వానికి తలుపు తెరిచారన్నమాట.
పిల్లల్ని చూసినప్పుడు మనం మాట్లాడే మాటలు, భార్య భర్తల మధ్య మాటలు, తల్లిదండ్రులతో మాట్లాడే మాటలు, వాటన్నిటికీ ఓ ప్రకంపన ఉంటుంది. మన మాటలు మాత్రమే మన భవిష్యత్తును తీర్చిదిద్దగలవు. నెక్స్ట్ పాయింట్, మాటల ద్వారానే మనస్సు తిరుగుతోంది. మనస్సు అనేది మన మాటల ఆధారంగా ఆలోచించడం మొదలు పెడుతుంది. మీరు రోజు ఈ మాటలు చెప్తే, నాకు ధైర్యం ఉంది, నాకు కావాల్సినంత దొరుకుతుంది, నేను విలువైన వాడిని, నా సమర్థత రోజు రోజుకు పెరుగుతోంది. అప్పుడు మీ మనస్సు కూడా అదే విధంగా స్పందించడం మొదలవుతుంది. మాటలు చెప్పడమే ధ్యానం అవుతుంది. మాటలు చెప్పడమే మనస్సుని మలిచే సాధన అవుతుంది. నెక్స్ట్ పాయింట్, అజాగ్రత్తగా మాట్లాడే మాటలు ఈ విధంగా ఉంటాయి. ఒకసారి ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. నా అదృష్టం బాగోలేదు, నేనేం చేయలేను, నా టైం చాలా చెడుగా ఉంది, నా తలరాత అంత బాగాలేదు. ఈ మాటలు మీరు చెప్తున్నారనుకోండి, మీరు చెప్పగానే మీ జీవితాన్ని ఆ దిశగా మలచడం ప్రారంభమవుతుంది. ఈ మాటలు మామూలుగా వినిపించవచ్చు, కానీ జీవితాన్ని నాశనం చేసే శక్తి వీటికి ఉంది. నెక్స్ట్ పాయింట్, కొత్త మాటలు కొత్త జీవితం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు నుంచి మీరు ఈ మాటలు చెప్తూ మొదలు పెట్టండి. నా జీవితం మంచి మార్గంలో ఉంది, నేను ప్రతిరోజు అభివృద్ధి చెందుతున్నాను, నేను శక్తివంతుణ్ణి, ప్రతిరోజు నా వైపు మంచి వస్తోంది. ఈ మాటలతో మీరు ఆత్మలో బలాన్ని పెంచుతారు. ఈ మాటలతో మీరు బ్రహ్మాండాన్ని ఆకర్షిస్తారు. మీ మాటలు మారితే మీ జీవితం కూడా మారక తప్పదు. ఇక నెక్స్ట్ పాయింట్, హృదయాన్ని తాకే శబ్దం. మీరు మాట్లాడే ప్రతి మాట ఒక్కో విత్తనంలా ఉంది. మీరు ఏ విత్తనం వేస్తారో అదే చెట్టు ఎదుగుతుంది. ఇప్పుడు మీరు ఏమి మాట్లాడుతున్నారో అదే రేపు మీ జీవితం అవుతుంది. మీరు మాటలు మార్చండి, మీ జీవితం మీ ముందే తల వంచుతుంది. ఈ రోజు నుండి ఒక సవాలు, నిరుత్సాహపరిచే మాటలు ఒక్కటి మాట్లాడకుండా 24 గంటలు గడపండి. మీరు ఈ చిన్న మార్పుతోనే గొప్ప జీవితం వైపు నడవడం మొదలు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ఆకర్షణ శక్తిని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, ఇలాంటి మరిన్ని అద్భుతమైన లా ఆఫ్ అట్రాక్షన్ వీడియోస్ కోసం. Thank you universe, thank you money, thank you so much.